ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు, మూడు పువ్వులు ఆరు కాయలు. అర్ధరాత్రి అప్పులు లేదు, ఇంకొక రోజు లేదు, ఈ సెలవు లేదు, ఆ సెలవు లేదు, ఎప్పుడు దొరుకుతుంది. సరే, ముఖ్యమంత్రి గారే అంతకుముందు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఏం తమ్ముళ్ళు రెండు పెగ్గులేసి పడుకుంటే తప్ప అని అన్నీ సారే ప్రమోట్ చేశారు కాబట్టి ఇక క్షేత్రస్థాయి వరకు వాళ్ళ విధానం ప్రకారం తీసుకెళ్ళడం వాళ్ళకి ఇబ్బంది లేదేమో కానీ చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాలనీలలో పెట్టారు, బళ్ళ దగ్గర పెట్టారు, బస్ స్టాండ్ల దగ్గర పెట్టారని స్వయాన టీడీపీ ఎమ్మెల్యే తిరువూరు కొలికపూడి శ్రీనివాసరావు గారు కూడా అంతకుముందు ప్రభుత్వంలో ఎక్కడున్నాయో అక్కడ పెట్టండి, బస్ స్టాండ్ పక్కన పెట్టారు, గుడి పక్కన పెట్టారు, బడి పక్కన పెట్టారు అని చెప్పి టీడీపీ ఎమ్మెల్యే గారు చేసిన వ్యాఖ్యలను కూడా మనం చూసాం. కొందరు మహిళలు దీని వ్యతిరేకంగా ర్యాలీలు చేశారు, లిక్కర్ షాపుల మీద దాడులు చేశారు. ఏం చేసినా వాళ్ళ మాట ఎందుకు గిట్టుబాటు అవుతుంది? ఈ పక్క అధికారంలో ఉన్న వాళ్ళే షాపులన్నీ పెట్టారు, బెల్ట్ షాపులు వాళ్ళవే, ఇంకో షాపులు వాళ్ళవే. ఏదో వాటికి వ్యతిరేకంగా వాటిని తీసేయిస్తాము, లేకుంటే వాటికి వ్యతిరేకంగా ఉన్నాము అని ఎక్కడికక్కడ స్థానికంగా యాక్టివ్గా ఉండే నాయకులు ఏదో ఆ మాట ఈ మాట చెప్పి ఆ ధర్నాలు చేసే వాళ్ళని పంపించేస్తారు. తాజాగా అటువంటిదే మాజీ హోంశాఖ మంత్రి, ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న పెద్దాపురం ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మాజీ హోమ్ మినిస్టర్ కూడా తన ఇంటిని ముట్టడించారు. నిమ్మకాయల చినరాజప్ప చినరాజప్ప గారి ఇంటిని కళ్ళు గీత కార్మికులు ముట్టడించారు. వాళ్ళు యాక్చువల్గా మాధవపట్నం నుంచి అట, మాధవపట్నం నుంచి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ భార్యలు, పిల్లలు, కుటుంబ సభ్యులు అందరితో ఒక ర్యాలీగా వెళ్ళి అచ్చంపేటలో ఉంటారట చినరాజప్ప గారు. ఆయన నివాసం వరకు ర్యాలీగా వెళ్ళి ఆయన ఇంటి దగ్గర ప్రొటెస్ట్ చేశారు. మాధవపట్నంలో అట పదహారు బెల్ట్ షాపులు ఉన్నాయట, దానివల్ల మా ఉపాధి పోతుంది అని కళ్ళు గీత కార్మికులు, మా ఉపాధి పోతుంది అని. బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు లిక్కర్ షాపులు కాదు, బెల్ట్ షాపులు పదహారు ఉన్నాయట. బెల్ట్ షాపులు తీసేయండి నిర్వాహకులను అడిగితే కొడుతున్నారట. మరి ఊరుకుంటారా? ఏం చేస్తారు? వాళ్ళు ఇంకొకరి దగ్గర లచ్చ లచ్చలు కట్టి తెచ్చుకొని ఉంటారు, వాళ్ళు అమ్ముకోవాలి కదా మరి. ఇంకా ఇంకా ప్రభుత్వమే ప్రమోట్ చేస్తుంది కదా. సో ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే ఎమ్మెల్యే గారు ఏమంటారు? వాళ్ళతో మాట్లాడి అది ఇది అది లేకుండా చేస్తాను. రాజకీయ నాయకులు ఏం చేస్తారు? అక్కడికక్కడ పోలీసులకు ఫోన్ చేస్తారు, ఏంది ఇది, ఏం జరుగుతుంది, దాని మీద దృష్టి పెట్టండి, అది ఇది అంటారు. పోలీసులకు కూడా తెలుసు, మరి అన్నీ చేసేది వీళ్ళే కదా, మళ్ళీ మాకు ఫోన్ చేస్తే మేమేం చేయాలి, ఏదో సరే సార్ అని చెప్పి అప్పుడు అట్లా అంటారు. సో మరి ఈవెన్ చినరాజప్ప గారు కూడా అదే చేశారట. సామర్లకోట సీఐతో మాట్లాడారట.
గీత కార్మికులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చి పంపించారు. న్యాయం ఎట్లా చేస్తారు? బెల్ట్ షాపులు తీసేస్తారా? బెల్ట్ షాపులు కానీ అధికార పార్టీ వాళ్ళకి ఏమంటారు లచ్చలు లచ్చలు ఇచ్చే పెట్టుకున్నారు కదా, మరి మనం మరి ఏం చేయాలి? తీసేయలేరు కదా. లిక్కర్ షాపులు తీసేస్తారా? ఎట్లా తీసేస్తారు? లచ్చ లచ్చలు కట్టి తెచ్చుకున్నారు కదా. ఏది కాదు. మరి ఎవరు ఏ కళ్ళు గీత కార్మికులు రోజు పోలేరు కదా, ఇంకా వాళ్ళు ఏం చేయలేరు కదా. సో ఒకసారి బాధ చెప్పారు, ఇంకేం వినలేదని, ఇంకా అంతే, వాళ్ళ పని వాళ్ళు ఇంక మామూలుగా చేసుకుంటూ ఉంటారు. సో అట్లా బెల్ట్ షాపులు కింది వరకు వెళ్ళిపోయి ఉపాధి దెబ్బతినడమని కాదు, ఆ విచ్చలవిడితనం పెరిగిపోయింది. రకరకాల క్రైములు కానీ దాంతోనే ముడిపడి ఉన్నా కూడా ప్రభుత్వాలే దాన్ని ప్రమోట్ చేస్తే మనుషుల మైండ్ సెట్లు మారకుండా, మనుషుల ఆలోచనలు మారకుండా ప్రభుత్వాలే ప్రమోట్ చేస్తే సైకోలను మరింత సైకోలుగా ఉపయోగ చేస్తూ ఉంటాయి. ఈ లిక్కరు, గంజాయి, రకరకాలు అనుభవించే వాళ్ళు అనుభవిస్తున్నారు. ఏం చేయాలి?